హాయ్ అండి, welcome back to our channel. అందరికి హ్యాపీ సండే. సండే రోజు ఏదైనా మటన్, చికెన్, నాన్ వెజ్ <laughs> తెచ్చుకోవాల్సిందే కదా. మొక్కలేందే ముద్ద అన్నట్టు ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే తెచ్చుకోవాలి. మొన్న సండే రోజు తెచ్చుకోవాలి, పోయిన సండే, ఎందుకంటే మండే రోజు మా ఊర్లో జాతర ఉంది కాబట్టి. ఇక మళ్ళీ ఈరోజు సండే రోజు స్పెషల్ ఏంటంటే చాలా రోజులు అయ్యే చికెన్ తినక కాబట్టి చికెన్ అంటే చికెన్ బిర్యానీ అంటే చికెన్ బిర్యానీ అయితే కాదు, కూర అంటే కూర కూడా కాదు. ఒక్కసారి చేసిన ఈ రెసిపీ, మళ్ళీ దీనికి సెకండ్ టైం ఏంటిదంటే చికెన్ మండి. చికెన్ మండి చేద్దాం అనుకుంటున్నా. అది షార్ట్ చేసినప్పుడు చాలా మంది కూడా అక్క ఫుల్ వీడియో పెట్టక్క, ఫుల్ వీడియో పెట్టక్క అని చాలా సార్లు అన్నారు. కానీ ఇది లేట్ ప్రాసెస్, ఇక చిన్నంతోనే అవుతుంది కదా అని చేయలేదు ఈ మధ్యలో. ఇక మళ్ళీ ఈరోజు అయితే ఫుల్ వీడియో చేస్తున్నా, షార్ట్ పెడతా, ఫుల్ వీడియో కూడా పెడతా. ఇక దానికైతే మెయిన్ కావాల్సిన ఏంటి మసాలాలు ఫస్ట్ రెడీ చేసుకోవాలి. చూద్దాం. మసాలాలు అయితే ఫస్ట్ కావాలి. ఇవేమో ఇలాచి, జీలకర్ర, ఇవి మిరియాలు, ఇదేమో ఏంటిది దీన్ని పువ్వు అంటారు, ఏం పువ్వు అంటారు అంటే ఇది మనకి యాదకొస్తలేదు ఇది. తర్వాత లవంగాలు, కొన్ని ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు అయితే ఇప్పుడు ఇప్పుడు లేవు, కానీ నేను ఇంతకుముందు మిక్సీ పట్టింది పౌడర్ ఉందనమాట. పౌడర్ ఇలా కూడా కొంచెం మసాలాలు వేసిన, కానీ ఆ మసాలా ఫ్లేవర్ దీనికి సరిపోదు. దీనికి ఏంటంటే ఎక్కువ ఫ్లేవర్ ఏంటంటే మిరియాలు లవంగాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ ఘాటుతోనే, కారపొడి అనేది కొంచెం తక్కువ వేసుకొని మిరియాలు లవంగాలు కొంచెం ఘాటు ఎక్కువ ఉండాలి. దీంట్లో అన్ని ఆల్ మిక్స్ పట్టినా నేను సాజీరా, ఇంకా ఏంటి స్టార్ పువ్వు, ఇంకా పొడుగు ఉంటుంది చూడు చెక్క, అవన్నీ వేసి మిక్స్ ఆల్ మిక్స్. కానీ ఈ మసాలా ఫ్లేవర్ సరిపోదని చెప్పి నేను మళ్ళీ ఏంటంటే లవంగాలు, మిరియాలు, అది ఇలాచి, ఇలా జీలకర్ర ఏం పట్టాం కదా మసాలా కాబట్టి జీలకర్ర మెయిన్ జీలకర్ర కూడా ఉండాలి. ఇవి ఇప్పుడు ఇది కొంచెం పౌడర్ వేస్తా, సరిపోదు కాబట్టి ఇవి కూడా వేస్తా. ఇవైతే వేసేస్తున్నా. కొంచెం పౌడర్ వేస్తా. ధనియాల ధనియాల పౌడర్ ఉంది, ఇంకా ఉన్నాయి ధనియాలు కుళ్ళలేవు, అయిపోయినాయి. మొన్ననే పట్టినాయి, ఇది మొన్న పండ జాతరకు పట్టిన. ఇంకొంచెం వేస్తా పౌడర్. మిక్సీ పడుతుంది. మిక్సీ పట్టినాక పౌడర్ అయిపోయినా అంటే అవి కొన్ని కాబట్టి మిక్సీ సరిగా పట్టదు కాబట్టి పౌడర్ కలిపితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుంది, పౌడర్ సన్నం వస్తుంది కొంచెం. కాబట్టి ఈ రోజు మనమే వేస్తున్నా నేను. పౌడర్ రెడీ అయింది, మెత్త పట్టుకున్నా. దీని ఒక హాఫ్ ఇల్లు వేసుకుంటా, మొత్తం వేసుకోవట్లేదు. ఇప్పుడు అన్నీ ఒకటేసారి కలుపుకోవాలి. ఇక మసాలా దీనికి పట్టించడానికి ఉప్పు, అల్లిగడ్డ పేస్ట్, కారం, పసుపు కొంతమంది ఏమో పసుపు వేయకుండా ఏంటంటే కుంకుమ పువ్వు పువ్వు పాలలు కరగబెట్టి పోస్తారు. నేనైతే న్యాచురల్ పసుపు వాడుతున్నా. నిమ్మకాయ పసుపు అనేది నేనైతే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసిన, కలరు మేము ఎక్కువ కూడా తింటాం కాబట్టి పసుపు కొంచెం తక్కువ వేసుకుని సరే మీరు దీన్ని ఫస్ట్ బాగా కలుపు, నూనె నూనె కలుపుకుని నూనె పోసుకుంటే ఫస్ట్ ఇవన్నీ బాగా కలుపుకొని నిమ్మకాయ బోయి వస్తాయి. మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గీట్లు పెట్టేసుకుంటా వీటికి కడుక్కొని చేతి ఫస్ట్. షాక్ కొంచెం ముందు ఉన్నట్టుంది. మంచిగా గీట్లు అయితే పెట్టుకున్నా చూడు. ఇట్లా పెట్టుకుంటే మసాలా అనేది మంచిగా దట్టిగా పట్టియాలి వీటికి. ఫస్ట్ హోల్స్లో పెట్టుకుంటే ఏంటంటే లోపలికి పోతుంది. బ్యాగ్ కూడా ఒకటి పెట్టుకున్నా హోల్ లోపల కంటే ఏంటంటే ఈ లోపల మెత్త అంటే మంచిగా పట్టుకుంటుంది అనమాట. మీద మీద పెడితే మీద మీద పట్టుకుంటుంది. కొంతమంది గిట్లలో గిట్ల పెడతారు అంతే, ఇట్లా పెట్టి ఇట్లా మీద పెట్టి కదా ఇట్లా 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 అంటారు. అట్లా పెడితే అట్టనే పట్టదు చక్కగా. ఈ లోపల పెట్టుకున్నాను ఇట్లా హేలు పెట్టి ఒకసారి అట్లా పెట్టి చూడరు ఎంత మంచిగా ఉంటుందో. ఇది మంచిగా పెట్టి గంటన్నర ఇంచుమించు గంటన్నర అవుతుంది, రెండు గంటలు కానీ లేట్ అవుతుంది. రెండు గంటలు పెట్టుకుంటే బాగుంటుంది కానీ లేట్ అవుతుంది కాబట్టి నేను వండేస్తున్నా. అయితే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ప్రాసెస్ చూపిస్తాను నేను. ఒక గిన్నె, ఇంకా బియ్యం గిట్ల ఏం కడుక్కోలేదు. ఇప్పుడు ఈ ప్రాసెస్ అయిపోయాక బియ్యం కడుక్కుంటా. ఇది ఒక గిన్నె తీసుకున్నా, ఇది హోల్స్ ఉన్న గిన్నె తీసుకున్నా. ఇట్లా ఫస్ట్ మనం చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి ఇలా పడుతుందా లేదా, ఇట్లా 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 ఉంటే చూసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక అందాజతో ఒక ఇప్పుడు మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నా. మూడు గ్లాసులు వాటర్ చాలు. తర్వాత కొంత తర్వాత కానీ ఇప్పుడు మూడు గ్లాసులు పోసుకుంటున్నా. ఇప్పుడు ఏంటంటే ఇది ఈడ పెట్టేసేయాలి. పెట్టి ఇవి అనేది దీంట్లో పెట్టాలి, హోల్స్ దాంట్లో. అబ్బో ఒక నిమిషం, ఒక వాటర్ వచ్చేసినాయి, ఇలా దిగబడుతున్నాయి. అయితే బాగున్నది. అలా అలా ఏంటంటే వెయిట్ అయినాక అలా పడ్డది కొంచెం. సో సైజుని కరెక్టే ఉంది అనుకున్నా, వెయిట్ వల్ల దాని కింద దిగింది మెల్లగా. మళ్ళీ ఎక్స్చేంజ్ చేసిన అంతే, వాటర్ సేమ్ వాటర్ పోసినాయి, ఇలా మూడు గ్లాసుల వాటర్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇది ప్యాకప్ చేసి ఒక ఏంటంటే చూపిస్తా, ఉడకాలి ఒక ఇంచుమించు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడుకు వరకు ఈ నీళ్ళ ఆవిరి మీద ఉడికాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ప్యాకప్ మొత్తం. ఇప్పుడైతే నేను బియ్యం కడుక్కుంటా, ఎందుకంటే ఇంచుమించు ఇది ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే కుక్ కావాలి ఈ ఆవిరి మీద. ఒక టెన్ మినిట్స్ ఇట్లా, తర్వాత మళ్ళీ మరలేసి ఒక టెన్ మినిట్స్ కంపల్సరీ కుక్ కావాలి. మళ్ళీ తర్వాత ఏంది ఇది అయిపోయినాక ఇంకొక ప్రాసెస్ ఉంటుంది, అటు ఇటు గంట గంట సేపు అయితే అవుతుంది. ఇప్పుడైతే బియ్యం కడుక్కుంటాను నేను కావాల్సిన. ఇక ఇది బంద్ చేసిన నేను ఇంతకుముందే ఇంతకుముందే బంద్ చేసిన. కండలు కండలు ఊసిపోయినట్టు అయిపోయినాయి. ఇది కూడా ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఒక పెనం పెట్టుకున్నా దొడ్డుది, అంటే మనం నేనైతే దోశ పెనం పెట్టుకున్నా, మీరు ఇంకా వేరే కడాయి ఇలాంటి ఉంటే పెద్దది కూడా పెట్టుకోవచ్చు. నాకు ఇలా మూడు ఒకటేసారి కావని చెప్పి నేను ఆ పెనం పెట్టుకున్నాను. ఇప్పుడు చిన్న మంట మీద ఏం చేయాలంటే ఫస్ట్ నూనె వేసుకుంటున్నాను కొంచెం, గాలి వస్తుంది. ఇప్పుడు కొంచెం పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఈ ముక్కల్ని కొంతమంది డీప్ ఫ్రై చేసుకుంటారు, నేను ఇంతకుముందు అయితే డీప్ ఫ్రై చేసిన, ఏమో ఈసారి ఇట్లా ఒకసారి కాలిస్తే ఎట్లుంటుందో చూద్దామని ఈసారి ఇట్లా కాల్చుకోవాలి మంచిగా, ఎందుకంటే ఇది బాగా మంట వస్తుంది, మాడిపోతే మంచిగా ఉంటుంది. కొంచెం జాగ్రత్త, టైం పడుతుంది ఇది కాదంటే. మసాలా అనేది అంతే ఇలా వచ్చేసింది. ఈ మసాలా తీసి వేసుకోవాలి కొంచెం.
ఇక ఇది ఇది స్టాక్ ఇలా కొంత వచ్చేసింది. ఇక ఇది మనం రైస్ ఉపయోగించుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇక దీంతో పని అయిపోయింది. అయితే ఉడుకుతా ఉడకని టెన్షన్ కొంచెం మూత పెట్టిన కలర్ చూడండి, మంచి కలర్ మారుతున్నాయి. ఈ మసాలా ఉంటే ఏంటంటే ఇట్లా ఉంది కదా, దీంట్లో పెట్టుకుంటే ఇంకొంచెం మంచిగా పట్టుకుంటుంది. ఇక ఇక కుక్ అయింది చూడండి. ఇక
లోపల ఉడకాలి కదా మీద.
ఇక ఇటైతే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. కాబట్టి ఇది ఇట్లా పెట్టేసుకొని అటు ఇక మనం అన్నం ప్రిపరేషన్ చేసుకుందాం. ఈ అంచు కిందికి కాలదు కదా, ఇటు ఇటు వేస్తే కాలుతుంది కానీ ఇటు చివరన కాలదు కాబట్టి కొంచెం ఇటు నిల్చోబెట్టి సరసంతో నొత్తుతున్నా. నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్లేవర్ దీనికి. కొంచెం నూనె వస్తా, కొంచెం నూనె. ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. పచ్చిమిర్చి ఒక రెండు చిన్న సైజు. ఇది మంచి కలర్లోకి రావాలి. ఇక ఏంటిదంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేస్తున్నా. కొంచెం అల్లం ఉల్లిగడ్డ. ఈ మసాలా పొడి ఇది మంచి గోల్ నెయ్యి. మసాలా పొడి పక్క పెట్టుకున్నా కదా, వేస్తున్నా కొంచెం. ఇప్పుడు ఏంటంటే మనం వాటర్ కొలిసి పోసుకోవాలి మెయిన్. అది గోలే మాడిపోతుంది కొంచెం టెన్షన్ టెన్షన్. మా పొయ్యి పెద్దగా వస్తుంది.
బంద్ చేస్తా. ఇప్పుడు వాటర్ ఏంటంటే ఒక గ్లాస్కు గ్లాసు నర బియ్యం బట్టి పోసుకోరు మీరు, అంతే. నేనైతే ఒక గ్లాస్ గ్లాసు బాగా వస్తాయి, ఎందుకంటే బియ్యం ఆల్రెడీ గంట సేపు నానినవి, వాటర్ని గుంజుకున్నట్టు ఒక గ్లాసు గ్లాసు బాగా పోసుకుంటున్నాను నేను. ఫస్ట్ అయితే వాటర్ పోసుకోవాలి. నేను ఇంతకుముందు మూడు గ్లాసులు వాటర్ పోసిన ఇవి కొన్ని, ఎందుకంటే ఆవిరికి ఎట్లయినా పోతాయి. ఒకటి, రెండు, ఇంకోటి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి, మెయిన్ ఏంటంటే సాల్ట్ ఖచ్చితంగా తగ్గట్టు వేసుకోవాలి ఇప్పుడు ఇలా. మూడు, నేను ఒకటి బాగా పోసుకుంటున్నా చాలు బియ్యాన్ని. నేనైతే ఒకటికి ఒకటి బాగా పోసుకున్నా. ఇక మీరు ఒక కొంతమంది ఒక గ్లాసుకు రెండు గ్లాసులు పోస్తారు, ఎందుకంటే పాత బియ్యం ఉంటుంది కూడా, అవి ఒకటికి రెండు గ్లాసులు వస్తేనే మంచిగా అవుతుంది, లేదంటే ఒకటిన్నర పోసిన పలుకు పలుకు అవుతుంది. ఇక మా అయితే మా నార్మల్ బియ్యం అంటే బాస్మతి, కానీ ఇవి ఒక మొన్న వస్తే ఒకటికి ఒకటిన్నర అయితేనే మంచిగా అయింది. ఇప్పుడు నాణ్య కాబట్టి ఒకటికి ఒకటి బాగా పోసిన. ఇక మీరు తినేదాన్ని తగ్గట్టు పోసుకోరు వాటర్ అయితే. ఇంకోసారి చెప్తున్నా, ఎందుకంటే అన్నం పుల్లలు పుల్లలు ఉంటే టేస్ట్ మంచిగా తగ్గట్టు వేసుకోరు. ఇక చెక్ చేసుకుని సార్ టేస్ట్ కూడా చూసుకోవచ్చు మంచిగా కొంచెం. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు మంచిగా చేసినా కొంచెం అంటే కొంచెం ఉప్పు పడుతుంది. నేను ఆ వీడియోలో చెప్పినా కొంచెం ఉప్పు పడేది ఉందని, అంత పర్ఫెక్ట్ ఉంది కానీ కొంచెం ఉప్పు పడుతుంది. అందుకే ఇప్పుడు ఉప్పు మళ్ళీ మళ్ళీ చెప్తాను అనమాట. నేను మసిలేటప్పుడు వేసుకోవాలి మంచిగా బియ్యం. అగ్గులు కలుస్తున్నా ఇవైతే స్మోకీ స్మెల్కు. ఇంకోటి ఏంటంటే అప్పుడు మా చిన్నోనికి పుట్టినప్పుడు వేద్దామంటే ఏమో లేదు, దొరకలేదు అంటే స్నానం చేసినాక వెళ్ళి పొట్టేసేద్దామని. ఇప్పుడు అప్పుడప్పుడు పొయ్యి పెడుతున్నాను కాబట్టి అగ్గులు చేసి ఇట్లా మనం ఉపయోగపడతాను అని చెప్పి ఉంచిన అనమాట. ఇప్పుడైతే దీన్ని మస్తు ఉపయోగపడ్డాయి. ఫస్ట్ సారి చేసినప్పుడు లేవు, అప్పుడైతే నిమ్మకాయ లేకుంటే నిమ్మకాయ అందుకు పెరిగేసిన. ఇక దీని బాగా ఏం చేయలేదు, మామూలుగా దమ్ పెట్టేసిన. కొంచెం ఇది చేస్తే ఫ్లేవర్ వేరే వస్తుందని అన్నారు, చూడాలి మరి అప్పటికి ఇప్పటికి ఫ్లేవర్ ఏమైనా తేడా ఉంటుంది.
ఏం లేదు, అనములు ఎత్తవా?
అనుములు అంటే బౌల్లో పెట్టేస్తా,
అంటే
బౌల్లో పెట్టేస్తానే.
నాకు అర్థం కాలేదు.
ఇవి పెట్టాలి, చూపిస్తా, చూపిస్తున్నప్పుడు తీసే మళ్ళీ దమ్ముతుందా ఇంకా
.
ఇంకొంచెం వాటర్ గుంజాలి. పర్ఫెక్ట్. అన్నము ఒకసారి ఒక నీళ్ళు ఎక్కువైంది చూసుకోవాలి మనం. నీళ్ళని బట్టి అన్నం చూసుకున్నాం. నీళ్ళు ఎక్కువైతే నీళ్ళు వంపేసుకోవచ్చు. ఒక్కోసారి మిస్టేక్ అయినా చెప్తున్నా, గిట్లున్నప్పుడు చూసుకున్నాం అనుకో, వాటర్ బగ్గుని అనుకో వంపేసేయాలి. లేదు మన అన్నం పలుకు తగ్గట్టున్నట్టు ఉంచుకోవాలి. ఒకవేళ మిస్టేక్ అయి పోస్తే కూడా అంతేనా? ఇది గిట్ల ఉంటేనే లేదే. అన్నం అయితే అయింది. ఇవి కావాలి మంచిగా చూడరి, ఎంత మంచిగా కావాలి. ఇట్లా కాల్చుకోవాలి సిమ్ములో పెట్టి కొంచెం నూనె వేసుకుంటే కలుసుకున్నాం, మాడిపోతుంది కాబట్టి వేసుకున్నాం. అన్నం వాటర్ అంతా గుంజేసిన కొంచెం నీరు ఉన్నప్పుడు ఏంటంటే ఒకసారి కల కలుపుకోవాలి. ఎందుకంటే ఇట్లా సైడ్కు నూనె పోయింది, ఇటు ఇది ఉంది. కొంచెం వాటర్ ఉన్నప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే మంచిగా లేవాలనుకొని ముక్కలు ఉన్నాయి కదా పెట్టుకోవాలి సైడ్లో మంచిగా మెల్లగా. ఒత్తొద్దు, ప్రెస్ చేయొద్దు అన్నానేమో. ముక్క మాత్రం మస్తు ఉడికింది బాబా, పట్టుకుంటే మెత్తగా ఊసి వస్తుంది. మంచిగుందా? ఇప్పుడు ఏం చేస్తా అంటే బౌల్లో పెడతా. ఏమైతే ఎప్పుడు ట్రై చేయాలి, ఇవ్వాలి ఈసారి నెయ్యి కావాలి.
మెల్లగా దాని మీద పడనీయకు. అలా నేను నెయ్యి వస్తావా ఏమి? ఓ షిట్.
కొంచెం స్మెల్ వస్తుంది. మూత దప్పని పెట్టాను, పెట్టుకొని వెయిట్ పెట్టాలి. ఏమైనా వెయిట్ చేసారా? గది గది అమ్మయ్యా వాటర్ చట్నీ స్మెల్ వస్తుంది వస్తుంది అలాగే పొగ పడుతుందా? ఇగో సిమ్ములా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటా, ఇక తెంపుకుంటా, అంతైనా చూపిస్తా. ఓకే, ఒక పదిహేను నిమిషాలు అయితే ఉంచి సిమ్ములు ఉంచిన తర్వాత బంద్ చేసినాక మళ్ళీ ఒక పది నిమిషాలు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. నీళ్ళు గోరచ్చవైనాయి, పొగ వస్తుందా? వినపడుతుందా?
ఉమ్.
అన్నం కూడా చూడరి ఎట్లా విచ్చుకుందా. తీసేస్తుంది ఇక. పుల్లలు పుల్లలు ఏందన్నా చలి. ఓకే, గార్నిష్ చేసి చూపిస్తా.
ఓకే ఫ్రెండ్స్, మండి బిర్యానీ అయితే రెడీ అయింది. మండి లెక్కనే పెట్టిన కదా, సేమ్ చూడడానికి కూడా ఎంత నీట్గా అట్లే ఉంది సేమ్ కదా. మంచి గాలి కాలు కూడా అన్నం కూడా మస్తు పొడి పొడి అయింది. ఇక టేస్ట్ ఎట్లుందో మీకు తెలవాలంటే వెంటనే అమీర్దాస్ మంతన ఛానల్లో పోయి చూడర్రి. అలా అయితే ఫుల్ వీడియో ఉంటుంటే తిండి పోటీ పెట్టుకున్నాము, అలా టేస్ట్ చెప్తాము. కానీ మస్తు ఉడికినాయి, తినాలనిపిస్తుంది, ఆకలి అవుతుంది, విపరీతంగా ఆకలి అవుతుంది. టైం అయితే ఒకటి అవుతుంది. మా చిన్నోనికి అయితే వైట్ రైస్ వండి పెట్టిన. ఇది నేను చేసినది.